కేసీఆర్ ప్రచారంపై 48 గంటల నిషేధం ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. మహబూబాబాద్ బస్సు యాత్రలో అందజేసిన అధికారులు. నేడు జమ్మికుంట భారత అధినేత బస్సు యాత్ర అండ్ రోడ్ షో అని చెప్పేసి ఈనాడు దినపత్రికలో వార్త ప్రచురించడం జరిగింది. కేసీఆర్పై 48 గంటల నిషేధం ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. కేసీఆర్పై 48 గంటలు, కేసీఆర్ 48 గంటలు రాష్ట్రంలో ఎక్కడైనా సరే, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా సరే, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించినంత వరకు ఈ 48 గంటలు ఎక్కడ కూడా రోడ్ షోలు కానీ, అలాగే టీవీలో ఇంటర్వ్యూలు కానీ, ప్రింట్ మీడియాలో కానీ, లేకపోతే సోషల్ మీడియా కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు, ఎటువంటి ప్రసంగం చేయకూడదు అని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎందుకు అంటే కేసీఆర్ రోడ్ షోలో తను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు కరెక్ట్గా లేవు, అవి అభ్యంతరకరంగా ఉన్నాయి. కాబట్టి ఇది ఒక పనిష్మెంట్గానే చెప్పొచ్చు. ఎన్నికల సంఘం ఒక పనిష్మెంట్ ఇచ్చిందని మనం అనుకోవచ్చు. 48 గంటలు కేసీఆర్ని ఎటువంటి ప్రసంగాల్లో పాల్గొనొద్దు, ఎటువంటి ఇంటర్వ్యూలు ఇవ్వద్దు, ప్రింట్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ అలాగే టీవీ ఛానల్లో కానీ ఎక్కడ కూడా అసలు ఎటువంటి ప్రచారం చేయకూడదు, ఎటువంటి ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు అని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. అంటే ఒక కేసీఆర్ అన్న మాటలు ఒకటే పరిగణనలోకి తీసుకున్నాయా? ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో వాడి వేడిగా నాయకుల యొక్క ప్రచారాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. అలాగే విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూనే ఉన్నాయి. గతంలో కూడా అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా మరి అనుచితమైన వ్యాఖ్యలు కూడా చేశారని మనకు చాలామంది అనుకుంటూనే ఉన్నారు. అదే క్రమంలో గతంలో కూడా నీ పేగులు మెల్లే వేసుకుంటా, నీ గుడ్లు పీకేస్తా, అంతేకాకుండా చెడ్డీ కూడా లాగేస్తాం అని చెప్పేసి కూడా ఒక సంచలనమైన వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి కూడా చేశారు కదా. మరి వాటిని కూడా పరిగణనలోకి తీసుకుంటారా, తీసుకోరా? అవి కూడా అభ్యంతరమైన వ్యాఖ్యలే కదా. ఒక కేసీఆర్ ఒకటే కాదు కదా చేసింది, అటు బీజేపీ నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ ప్రచారంలో వాళ్ళ వాళ్ళ తరహాలో వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, విమర్శల వర్షం గుప్పించుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళ మాటలు కూడా పరిణామాల్లోకి తీసుకోవాలి కదా. అసలు కేసీఆర్ అన్న మాటలు ఏమిటి? ఆయన పైన 48 గంటల నిషేధం ఎందుకు విధించాల్సి వచ్చింది? కేసీఆర్ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఆయన బస్సు యాత్రలు, రోడ్ షోలు చేయడం జరిగింది. ఈ రోడ్ షోల భాగంగా ఆయన అన్న మాటలేంటి? ఇటు పక్క కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అన్న మాటలేంటి? విమర్శకి ప్రతి విమర్శ చెప్పుకుంటూ జరుగుతూ పోతూనే ఉన్నాయి. ఇలాగైతే అంటే ఏ ఒక్క పార్టీ అని కాదు, రాష్ట్రంలో ఇప్పుడు పోటీలో ఉన్న అన్ని పార్టీలు కూడా విమర్శలకి ప్రతి విమర్శలు వేసుకుంటూ పోతూనే ఉన్నారు, చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. అదే క్రమంలో కేసీఆర్ కూడా విమర్శించారు, అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కూడా విమర్శించారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా నీ గుడ్లు పీకేస్తాను, పేగులు తీసి మెల్ల వేసుకుంటాను, నీ చెడ్డి కూడా ఒంటి మీద ఉండని కూడా చేస్తామని చెప్పేసి, నిన్ను బొక్కలో, నిన్ను జైల్లో కూడా పంపిస్తామని చెప్పేసి కూడా వ్యాఖ్యలు కూడా చేశారు. మరి ఇటువంటి వ్యాఖ్యలని ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదు కేంద్ర ఎన్నికల సంఘం అనే ఒక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి రాష్ట్ర ప్రజానీకంలో.
ఒక కేసీఆర్ ఒక్కడే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తాడా? ఇంకా ఏ నాయకుడు చేయలేదా? రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో భాగంగా జరుగుతున్న ఈ ప్రచారాలు అయితే ఏవైతున్నాయో ఈ ప్రచారంలో ఒక కేసీఆర్ మాటలు ఒకటే అన్పార్లమెంటరీ వర్డ్స్ లాగా తీసుకోవడం జరిగింది. ఎందుకు, కారణం ఏంటి? రేవంత్ రెడ్డిపై నిషేధం ఏంది? ఆయన వ్యాఖ్యలను ఈసీ పట్టించుకోదా? భారాస కార్యకర్తలు 46 గంటల పాటు అవిశ్రాంత ప్రచారం చేస్తారు. మానుకోట రోడ్ షోలో కేసీఆర్ ఒక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. 96 గంటలు అవిశ్రాంత ప్రచారంలో అయితే మా పార్టీ కార్యకర్తలు చేస్తారు, నన్ను ఆపినా మా పార్టీ కార్యకర్తలను అయితే ఆపలేరు, ఖచ్చితంగా వాళ్ళు ప్రచారం చేసి తీరుతారు అని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ చెప్పడం జరిగింది. మహబూబాద్ రోడ్ షోలో ప్రసంగిస్తున్న కేసీఆర్ చిత్రంలో భారాస అభ్యర్థి మాలోత్ కవిత, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఈ ఫోటోలో కనబడుతున్నారు. అలాగే మోదీ విద్వేష ప్రసంగం, రేవంత్ రెడ్డి బూతులు ఎన్నికల కమిషన్కు వినిపించవా మాజీ మంత్రి హరీష్ రావు. మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించడం జరుగుతుంది ఎన్నికల సంఘాన్ని, ఎన్నికల కమిషన్ని. రేవంత్ రెడ్డి ఇటు బీజేపీ నాయకులు వీళ్ళు చేసిన ప్రసంగాలు ఎన్నికల కమిషన్కి వినిపించవా? ఒక కేసీఆర్ అన్న మాటలను మాత్రమే వాళ్ళు పరిగణనలో తీసుకొని ఏదైతే ఇప్పుడు రోడ్ షోలు ఏవైతున్నాయో వాటిని 48 గంటల పాటు నిషేధించారు, రోడ్ షోలకు వెళ్ళకూడదని చెప్పారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ అన్న మాటలను మీరు పరిగణనలోకి ఎందుకు తీసుకోలేదు, ఎందుకు తీసుకోవట్లేదు అని హరీష్ రావు ప్రశ్నించడం జరిగింది. ఓకే హరీష్ రావు గారు, మీరు ప్రశ్నించడంలో తప్పులేదు, కానీ ఫస్ట్ మీరు కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు? మీరు రోడ్ షోలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఆ ప్రజలను ఉద్దేశించి కాకపోతే మీకు ఎక్స్పార్టీగా ఉన్న బీజేపీ కానీ అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, ఆ నాయకులు కానీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులను ఉద్దేశించి మీ పార్టీ వాళ్ళు మీరు ఎటువంటి విమర్శలు చేస్తున్నారనేది మిమ్మల్ని కూడా మీరు ప్రశ్నించుకోవాలి. ఒక్క చేయి కలిస్తేనే చప్పుడు రాదు, చప్పుడు వచ్చిందంటే రెండు చేతులు కలిస్తేనే చప్పుడు వస్తుంది. సో మీరు విమర్శించినప్పుడు వాళ్ళ ప్రతి విమర్శ ఖచ్చితంగా వస్తుంది. మనం ఎటువంటి లాంగ్వేజ్ వాడుతున్నామో వాళ్ళ దగ్గర నుంచి కూడా అటువంటి లాంగ్వేజే ఖచ్చితంగా కామన్గా వచ్చేస్తుంది. అది ఎవరికైనా మీరు ఎలా మాట్లాడితే అవతల నుంచి అలాగే వస్తుంది. మీరు గౌరవిస్తే వాళ్ళు గౌరవిస్తారు, మీరు గౌరవించకపోతే వాళ్ళు గౌరవించరు. ఇది కామన్, అది జగమెరిగిన సత్యం. మీరు ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఫస్ట్ మేము ఎలా మీ ప్రచారంలో ముందుకెళ్తున్నామో, అభ్యర్థులను మేము ఎలాగా ఎదుర్కొంటామో, ఎలాంటి వ్యాఖ్యలతోటి వాళ్ళని మేము ఇబ్బంది పెడుతున్నాము, వాళ్ళకి అసలు ఎలాగ మేము మాట్లాడుతున్నాము, ఈ లోక్సభ ఎన్నికల్లో భాగంగా ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదుర్కోవడం కోసం మేము వాడుతున్న భాష ఎటువంటిది, మీ మాట్లాడే పదాలు, మీ మాట్లాడే మాటలు ఎటువంటి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. తప్పులేదు, ఇప్పుడు మీరు మీ నాయకుడిని వెనకేసుకురావడం, మీ పార్టీని వెనకేసుకురావడంలో తప్పులేదు, కానీ మిమ్మల్ని కూడా మీరు ప్రశ్నించుకోవాలి ఒకసారి. మేము మాట్లాడుతున్న మాటలు ఏమిటి, మేము ఎటువంటి విమర్శలు చేస్తున్నాం వాళ్ళని వ్యక్తిగతంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా మేము ఎటువంటి విమర్శలు చేస్తున్నామని మిమ్మల్ని కూడా మీరు ప్రశ్నించుకోండి. మీరు ఎటువంటి విమర్శలు అయితే వేస్తారో మీకు అవే ఎదురవుతాయి తిరిగి.
వాళ్ళు కూడా ఖాళీగా, వాళ్ళు కూడా ఏం తక్కువేం కాదు కదా. మీరు ఏమంటారో వాళ్ళు తిరిగి అదే అంటారు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితి ఎదురైంది. మోదీ విద్వేష ప్రసంగం రేవంత్ రెడ్డి బూతులు ఎన్నికల కమిషన్కు వినిపించవా? మా రేవంత్ రెడ్డి గారు అటు బీజేపీ నాయకులు ఏదైతే మిమ్మల్ని విమర్శించారని చెప్తున్నారో మీరు వాళ్ళని ఏ విధంగా విమర్శించారో అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. అంటే ఏ ఒక్కరు అని కాదు, అటు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, లేకపోతే ఇటు బీఆర్ఎస్ పార్టీ ఒక్కరని కాదు, ప్రతి ఒక్క నాయకులు కూడా ఎన్నికల ప్రచారంలో దిగుతున్న ప్రతి ఒక్క నాయకులు కూడా ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ సమాజం గురించి ఇక్కడున్న పిల్లలు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు, ప్రసంగాల గురించి చూస్తున్నారు, ఏం జరుగుతుందని న్యూస్లో వస్తుంది. మనం మాట్లాడే భాష ఎటువంటిది, మనం ఎలా మాట్లాడుతున్నాము, ఎందుకు మాట్లాడుతున్నాము, ఏ విధంగా మాట్లాడుతున్నాము, అసలు ఎవరికి ఎటువంటి గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నామో, మనం మాట్లాడే వాక్చాతుర్యం, మనం మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, నెక్స్ట్ తరాలకి ఇవి ఎటువంటి ప్రభావం చూపించబోతుంది అని చెప్పి ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. విమర్శకి ప్రతి విమర్శ చేసుకోవాలి, కానీ దయచేసి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కానీ, యువతను పెడదోవ పట్టే మాటలు కానీ దయచేసి ఏ నాయకులు కూడా మాట్లాడొద్దు. దీనిపైన ఎన్నికల కమిషన్ ఒక దృష్టి పెట్టాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఒక్క బీఆర్ఎస్ పార్టీ కాదు, అటు కాంగ్రెస్, బీజేపీ ఎవరైనా సరే వాళ్ళు ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో అటువంటి మాటలను పరిగణనలో తీసుకొని వాళ్ళపైన కూడా ఇటువంటి ప్రచార ఎన్నికల కేంద్రం సంఘం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు అందరూ సరైన దారిలోకి వస్తారు.